నెల్లూరు నగరంలో Sunrise Infra Project real estate సంస్థ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో సంస్థ సీనియర్ కోర్ లఖపతి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సన్ రైజ్ సంస్థ హైదరాబాదులో వెంచర్లు వేసి ఇప్పుడు ఆంధ్రాలో విస్తరించేందుకు సంస్థ చైర్మన్ అంజిరెడ్డి ఇరవై వెంచర్లు వేసేందుకు సిద్ధమయ్యారని చెప్పారు. దీంతో నెల్లూరు జిల్లాలో అనేక చోట్ల వెంచర్లు వేస్తున్నట్లు తెలిపారు. సంస్థలో పనిచేసే ప్రతి ఒక్కరూ లక్ష్యం కోసం పనిచేయాలని చెప్పారు. సంస్థ ఉపాధ్యక్షుడు ఎస్ రవికుమార్ అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది.
విచ్చేసినటువంటి అతిరథ మహారథులందరికీ స్వాగతం, సుస్వాగతం. మనము ఈ భూమి అంటే ల్యాండ్ గురించి చెప్పాలి అని అంటే మీకు అందరికీ తెలుసు, ల్యాండ్ మీద పెట్టుబడి పెట్టినటువంటి వాళ్ళు ఇంతవరకు ఎవరు కూడా నష్టపోయినటువంటి దాఖలాలు అయితే లేవు. వాస్తవం చెప్పాలంటే ఈ భూమి ఒక్క నాలుగు గింజలు నాటితే పది గింజలు ఇస్తుంది మనకి రైతుకి. పది నాటితే వంద, వంద నాటితే వెయ్యి, వెయ్యి నాటితే లక్ష, అది రైతుకి. కానీ మనలాంటి ఇన్వెస్టర్స్కి ఒక ఐదు లక్షలు పెట్టుబడి పెడితే పది లక్షలు, పది లక్షలు పెట్టుబడి పెడితే ఇరవై లక్షలు, ఇరవై లక్షలు పెట్టుబడి పెడితే యాభై లక్షలు ఇచ్చే ఏకైక ఇన్వెస్ట్మెంట్ ఏంది అని అంటే ల్యాండ్ మీద పర్చేజ్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే అది ఇక్కడ Sunrise the great real estate company in Hyderabad, అది నిజంగా మన నెల్లూరులో లాంచ్ చేయడం నిజంగా మన అదృష్టం. ఎందుకు ఏంది అని అంటే ఇంతవరకు డెవలప్మెంట్ అనేది మన నెల్లూరులో లేనటువంటి డెవలప్మెంట్ చూపించగలిగినటువంటి అతిరథ మహారథులు మన లక్పతి సార్ అయితేనేమి, మన అంజిరెడ్డి సార్ అయితేనేమి, మన రవి సార్ ఆధ్వర్యంలో అదంతా మనకి నెల్లూరుకి రాబోతుంది. దాంట్లో మనము అసోసియేట్స్గా చేరడం, మనం మార్కెటింగ్లో దిగడం నిజంగా మనం చేసుకున్నటువంటి అదృష్టం. కాబట్టి మీరందరూ కూడా సన్ రైజ్ కంపెనీలో చేరినందుకు గాను మీరందరూ నాతో పాటుగా మనమందరం చాలా అదృష్టవంతులం. కాబట్టి మునుముందు ఇంకా ఈ సన్ రైజ్ కంపెనీలో పనిచేసి మీరందరూ కూడా మనమందరం కూడా ఇంకా పై పైకి ఉన్నత స్థాయికి ఎదగాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకోండి. Thank you sir, thank you.
అనేటువంటి వెంచర్స్ మనకు రాబోతున్నాయని చెప్పి మనకి ఆ, పెద్దవాళ్ళు చెప్పున్నారు. కాబట్టి మనకి ఇంకెక్కడికి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. అందరూ కూడా అన్ని వెంచర్స్ నుంచి కూడా అందరూ ఈ ఇటువైపే పరిగిస్తున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఇది ఒక పెద్ద ఆ కంపెనీగా తయారవుతుందనే దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఇలాంటి కంపెనీలో, ఇంత ర్యాపిడ్ డెవలప్మెంట్ ఉండేటువంటి కంపెనీలో, నమ్మకమైనటువంటి కంపెనీలో మనమందరం కూడా పనిచేయడం నిజంగా కూడా మన అదృష్టం. అందరం కూడా కష్టపడదాం, అందరం కూడా లాభపడదాం. Thank you.
ఒక డిపార్ట్మెంట్ ఎంప్లాయీ. నేను ఆఫ్టర్ రిటైర్మెంట్ కూడా రియల్ ఎస్టేట్నే నేను సెలెక్ట్ చేసుకున్నాను. రియల్ ఎస్టేట్లో మనం సాధించగలిగింది చాలా ఉంటుంది. అయితే దీనికి క్రమశిక్షణ ఉండాలా, బాధ్యతగా చేయాలి వర్క్. ఈరోజు నాలుగు రోజులు చేసేసి మళ్ళీ వదిలేస్తే రాదు. మనం ఎఫర్ట్స్ తీసుకొని డైలీ డెడికేషన్, ఆ డెడికేషన్గా చేయగలిగితే మనం కోరుకున్నది తప్పకుండా దీంట్లో వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా మంచి సంస్థ, ఒక మంచి మేనేజ్మెంటు, మంచి అడ్మినిస్ట్రేషన్, ఈ యొక్క సంస్థ ఒక యంగ్ డైనమిక్ లీడర్ అయినటువంటి మన ఎండి గారు కూడా చాలా హుందాగా ఒక ఆర్డినరీ పర్సన్గా ఈరోజు మన ముందు కనపడుతున్నారు. అలాంటి వ్యక్తితో మనం ఎన్ని రోజులైనా కూడా మనం ప్రయాణం చేయొచ్చు. అలాగే మన రవికుమార్ సార్ కూడా ఎప్పుడూ స్మైలింగ్తోనే ఉంటాడు. ఆయన అట్రాక్ట్ చేసింది, నేను అట్రాక్ట్ చేసింది ఏంటంటే ఆయన ఎప్పుడైనా కూడా మనల్ని గౌరవించడం, మనతో కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేయటం, మనతో కలిసి ఆయన ముందుకు పోతున్నాడు అని అంటే అలాంటి వారితో మనం ఎంత దూరమైనా ప్రయాణం చేయొచ్చు. కాబట్టి మీరు అందరూ కూడా మంచి అవకాశాన్ని ఉపయోగించుకొని అందరూ కూడా సక్సెస్ కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మేనేజ్మెంట్కి మీకు ధన్యవాదాలు చెప్పుకుంటూ నేను ఉపన్యాసం thank
చేశారు. మీ అందరికి కూడా ఒకటే చెప్తున్నాను, సక్సెస్ అనేది ఒక మెట్టు లాంటిది. అన్ని మెట్లు మనం ఎక్కాలంటే సార్ వాళ్ళ కోఆపరేషన్ కావాలి, అదేవిధంగా మన కృషి కూడా కావాలి. ఆ విధంగా అందరం కూడా సక్సెస్ అయ్యి సార్ ఏవి చూసిన తర్వాత, విన్న తర్వాత ఆడియో కష్టం తర్వాత సుఖం అనేది ఉంటుంది. ముందు సుఖపడితే కష్టాలు ఉంటాయి తప్ప ఏముండవు. కాబట్టి మన అందరం కూడా ఆ విధంగా ముందుకు కొనసాగుదామని మీ అందరికీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ఓకే.
మనం ఒక పని స్టార్ట్ చేసినప్పుడు మనం మనం నమ్ముకున్నప్పుడు, నెక్స్ట్ మనం ఎంచుకున్న పనిని నమ్ముకున్నప్పుడు అది ఏ విధంగా చేస్తే బాగుంటుందని మనం అనుకోవాలి. ఫస్ట్ దాన్ని ఫుల్గా నమ్మి ముందుకెళ్తే ఇటువంటి డయాస్ల మీద ఇటువంటి అవార్డులు ఉంటాయి. నెక్స్ట్ మన ఫైనాన్షియల్ అన్ని కూడా ఫైనాన్షియల్ కూడా మంచిగా సెటిల్ అవ్వచ్చు. అందరూ thank you thank you.
జీవితంలో వాళ్ళ స్ట్రగుల్స్ ఎవరికి చెప్పుకోవాలి, సో సక్సెస్ అవ్వడానికి ఒక ఒక మెట్టుతోటే మొదలవుతుందని చెప్పి రవి గారు ఇంతకుముందు చెప్పారు. అలాగే చాలా మంది మనకు ఉన్న జూనియర్ కోర్ గొప్ప లీడర్స్ అందరు కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. తప్పకుండా మీరు సక్సెస్ అవుతారు మీ లైఫ్లో. మీ మీ లైఫ్లో ఏదైతే అనుకుంటున్నారో, సో మీ శ్రీవారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఆయన కూడా సన్ రైజ్లో ఒక గొప్ప స్టేజ్కి వస్తారని మనస్ఫూర్తిగా మన మనస్ఫూర్తిగా కోరుకుందాము. గట్టిగా ఒక్కసారి సక్సెస్ అవ్వాలని గట్టిగా చెప్పట్లండి. ఓకే, సో రవి గారు వచ్చినప్పుడు హైదరాబాద్కి వచ్చి, సార్ నేను ఇలా చేసుకుంటాను, మరి నెల్లూరులో గూడూరులో ఒక ప్రాజెక్ట్ ఉంది చేసుకుంటారా రవి గారు అని అడిగితే, సార్ హైదరాబాద్లో కాంపిటేటివ్ చాలా ఉంది, చాలా మంది రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ ఉన్నారు, దాంతో పాటు చాలా కంపెనీస్ ఉన్నాయి, కాంపిటేటివ్ ఎక్కువ ఉన్న దగ్గర ఫైట్ చేస్తే ఈ స్థితిలో మనం ఎదగలేము, కాబట్టి నాకు గూడూరు దగ్గర ఉన్న ప్రాజెక్ట్ ఇవ్వండి, నేను చేసి చూపిస్తాను, నేను నెల్లూరుకి వెళ్తున్నాను సార్ అని చెప్పి ఫ్యామిలీని వదిలిపెట్టి సింగిల్ గా బ్యాగ్ తీసుకొని ఇక్కడికి వచ్చి హాస్టల్స్ కావచ్చు లేదంటే హోటల్స్ కావచ్చు Just every day every day pay చేస్తూ ఆయన దాదాపు నెల నెలన్నర రోజులు కష్టపడి మిగతా లీడర్స్ ఎవరైతే ఉన్నారో దానికి సహకరించిన ప్రతి ఒక్క లీడర్స్ ఫ్రంట్ లైన్ లోనే ఉన్నారు గొప్ప వాళ్ళు. సో వాళ్ళ సహకారంతో ఈ రోజు ఈ టూ హండ్రెడ్ ప్లస్ మెంబర్స్ తో ఈ రోజు మనం ఈ ఆర్గనైజేషన్ ని, ఈ ఈవెంట్ ని సక్సెస్ఫుల్ గా మనము సెలబ్రేషన్ చేసుకున్నాము. దానితో పాటు దానితో పాటు మనము రాబోయే నెక్స్ట్ టైం నెక్స్ట్ మంత్ లో మనం ఏం చేస్తున్నామంటే వెయ్యి నుంచి రెండు వేల మందితో మనము ఈ ఈవెంట్ ని మనము సెలబ్రేట్ చేసుకుంటున్నాం టూ థౌజండ్ ప్లస్ మెంబర్స్ తో ఉంది. అప్పుడు మనకి ఎల్పి చేతిలో ఉంటుంది. వెరీ సూన్ మనకి ఏదైతే ల్యాండ్ కి రావాల్సిన ఎల్పి ఈ మంత్ ఎండ్ కల్లా ఎల్పి నెంబర్ మనకు వచ్చేస్తుంది. రోడ్ యాక్సెస్ కూడా మనకు వచ్చేస్తుంది. దానితో పాటు డెవలప్మెంట్స్ అన్ని కూడా స్టార్ట్ అయిపోతాయి. ఆ ఒక్క ప్రాజెక్టే కాదు, దాదాపు మనము ఈ నెల్లూరు మార్కెట్ లో సరౌండింగ్స్ లో ఒక ఇరవై నుంచి యాభై ప్రాజెక్టులు చేయాలి. అలా పది సంవత్సరాల కాలాల పాటు మనం చేస్తూనే ఉంటాము. చైర్మన్ గారి లక్ష్యం ఒకటే, నాట్ ఇప్పుడు వారెన్ బఫెట్ గారు సార్ గారు చెప్పినట్టు రిటైర్మెంట్ అంటే వారెన్ బఫెట్ గారు రీసెంట్లీ చూసారా మీరు? Warren Buffett ninety four years తర్వాత రిటైర్మెంట్ ప్రకటించారు. నైన్టీ ఫోర్ ఇయర్స్ అంటే దాదాపు మనం అరవై సంవత్సరాలు రాగానే రిటైర్మెంట్ కోరుకుంటాం. ఏ అరవై వచ్చేసింది ఇంకా రెస్ట్ అయిపోవాలి కూర్చోవాలని. లేదు లేదండి, రిటైర్మెంట్ అంటే ఏంటంటే మన జీవిత కాలంలో అరవై సంవత్సరాలు పనిచేసి ఉండాలి. That is the retirement. మీరు నిజంగా అరవై సంవత్సరాలు పనిచేశారా? మనకున్న ఎక్స్పీరియన్స్ లో ఇరవై సంవత్సరాలు, పదిహేను, ముప్పై సంవత్సరాలు అంతే. అరవై సంవత్సరాలు మన పనిదినం కావాలి, అరవై సంవత్సరాలు, అప్పుడు మనం రిటైర్మెంట్ తీసుకోవాలి. సో లాస్ట్ బ్రీత్ వరకు కూడా నేను రియల్ ఎస్టేట్ లోనే ఉంటాను, పని చేస్తాననే word really hands up to you sir, thank you so much. And ఏదైతే ప్రాజెక్ట్ రిలేటెడ్ ఏదైతే ఇన్ఫర్మేషన్ ఏదైతే అనుకుంటున్నామో చైర్మన్ గారికి నేను ఈరోజు నెల్లూరు మార్కెట్లో Sunrise Infra Properties Private Limited ఒక టాప్ టెన్ కంపెనీస్లో ఒక నెంబర్ వన్ కంపెనీ. హైదరాబాద్ మార్కెట్లో మేము దాదాపు ఒక ఇరవై ప్రాజెక్టులకు పైగా పూర్తి చేసుకొని ఈరోజు నెల్లూరు మార్కెట్లో కూడా మనం గూడూరు దగ్గర ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ ప్రాజెక్ట్ని హైదరాబాద్లో మేము చేసిన ఏదైతే ప్రాజెక్ట్ ఉందో ఆ డెవలప్మెంట్, సేమ్ డెవలప్మెంట్ ఇక్కడ కూడా హండ్రెడ్ పర్సెంట్ మేము ఫుల్ఫిల్ చేసి ఇక్కడ కొనే కస్టమర్ దేవుళ్ళు కావచ్చు, అదేవిధంగా మార్కెటింగ్ మిత్రులు అందరికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ సహకారము Sunrise Infra Properties Private Limited తరపున ఉంటుంది. చైర్మన్ అంజిరెడ్డి గారు ప్రతి ఒక్కరి లక్ష్యం ఏదైతే ఉందో నెరవేర్చడానికి, వాళ్ళ కష్టాల్లోకి వాళ్ళ ఇంట్లో ఎలుగు రావడం కోసమే ప్రతిరోజు కూడా ఆయన స్వయం కృషితో, ఆయన పట్టుదలతో ఎదిగిన లీడరు. అదేవిధంగా ఈరోజు Sunrise Infra Properties Private Limited మనం అందరం కలిసి ఈరోజు మనము సక్సెస్ఫుల్గా ఉన్నామంటే దానికి ముఖ్య కారకులు అంజిరెడ్డి గారు. కాబట్టి తప్పకుండా ఈ నెల్లూరు మార్కెట్లో ఈరోజు ఒక్క ప్రాజెక్టే కాదు, మనము రాబోయే రోజుల్లో వందల ప్రాజెక్ట్ చేయడానికి మనము ఇక్కడ మనము ఇక్కడ స్టార్ట్అప్ చేశాము. ఏదైతే మనము ఈ స్టార్ట్అప్ ఇది ఒక స్టెప్ మాత్రమే, ఇది బిగినింగ్ మాత్రమే. మనం చేయవలసిన కార్యక్రమాలు అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ అచీవ్మెంట్ అవ్వాలంటే ప్రతి ఒక్క మార్కెటింగ్ మిత్రులు కస్టమర్ సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాను. So thank you, thank you all, thank you all the leaders and Ravi గారు thank you so much and Shivanna గారు అండ్ శ్రీనివాస్ గారు, ప్రతి ఒక్కరికి కూడా ఆ, ధన్యవాదాలండి. ప్రతి ఒక్క మెయిన్ లీడర్ కూడా thank you so much. ఖచ్చితంగా చెప్పిందే చేస్తాం, చేసేదే చెప్తాం కాబట్టి ఖచ్చితంగా చేసి తీరుతాం. Sun rise infra properties private limited ఖచ్చితంగా నెల్లూరు మార్కెట్లో ఒక గ్రేట్ ప్లాట్ఫామ్ అందరికి ఇచ్చింది. అందరు కూడా ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
Sir, మీ పేరు సార్?
నా పేరు లక్పతి. లర్న్ టు ఎర్న్ టీమ్ నుంచి, సన్ రైజ్ నుంచి నెల్లూరు మార్కెట్లో నెంబర్ వన్ ప్లేస్లోకి మన రవి గారు ఆధ్వర్యంలో మొదటి అడుగు అని అనే మాటకి ఆయనే కారణం. ఎందుకంటే ఒక్కరిగా వచ్చి ఈ రోజు దాదాపు ఒక ఐదు వందల మందిని బిల్డ్ చేశారంటే దానికి ముఖ్య కారణం రవి గారు అండ్ శ్రీనివాస్ గారు అండ్ శివన్న గారు అండ్ మెయిన్ లీడర్ శ్రీనివాస్ గారు. వీళ్ళందరూ ఉండడమే దీనికి ముఖ్య కారకులు. ఈ కెమెరాలో కనిపించే ప్రతి ఒక్కరు కూడా దీనికి ఎంతో బ్యాక్ ఎండ్ సపోర్ట్ ఇచ్చారు. సో బ్రదర్ చాలా సపోర్ట్ ఇచ్చారు. సో ఎంత సపోర్ట్ అంటే చెప్పలేము. సో డే వన్ నుంచి కష్టపడి మేమంతా కలిసి పనిచేస్తున్నాము, కలిసే ఎదుగుతాము, కలిసే అందరినీ కూడా ఎదిగేలా చూపిస్తాం కూడా. దారి మా ఒక్కరిదే కాదు, అందరి ఇంట్లోకి వెలుగు రావాలనే మా యొక్క లక్ష్యం స్టార్ట్ అయింది. అది ఫుల్ఫిల్ చేసే బాధ్యత మా అందరిలో ఉంది కాబట్టి అది హండ్రెడ్ పర్సెంట్ మేము ఫుల్ఫిల్ చేసి చూపిస్తామని చెప్పి ఈ యొక్క మీడియా ముందు, అదే విధంగా sun rise infra properties private limited తరఫున లర్న్ టు ఎర్న్ టీమ్ నుంచి మేము హామీ ఇస్తున్నాం. Thank you అండి, thank you.